Hi hello, welcome to R J Y Hemanth vlogs.
Hi friends, అందరికీ వెరీ గుడ్ ఈవినింగ్. ఈరోజు వచ్చేసి మనం స్ప్రౌట్స్ అన్నమాట, అదే మన మొలకలు అంటారు కదా, వీటితో ఇవి ఉన్నాయని చెప్పేసి వీటితో చాట్ అయితే చేస్తున్నాను. ఎలా చేస్తాను ఏంటి అనేది నేను వీడియో పెడతాను. ఇది చేసి ఎలాగుందో కూడా మీకు టేస్ట్ చేసి చెప్తాను. మన స్ప్రౌట్స్ అనమాట, ఏం లేదు, మొలకలు మనం మార్నింగ్ కూడా తింటాం కదా, అవే. ఓకే ఫ్రెండ్స్, చూద్దాం.
మొలకలు మొలకలు మిక్సీ పెట్టిన పేస్ట్ అబ్బా, బంగాళదుంప, ఉల్లిపాయ, పచ్చిమిరకాయ, టమాటా, అల్లం వెల్లిపాయ paste, chaat masala. First onions fry చేసేసుకుని దాని తర్వాత వచ్చి అల్లం వెల్లిపాయ పేస్ట్ చేసి అది కూడా ఫ్రై చేసుకుని, దాని తర్వాత మనం టమాటాలు ఉన్నాయి కదా, టమాటాలు ఫ్రై చేసుకుని లైట్గా సాల్ట్ వేసుకోవాలి. అది ఫ్రై చేసేసుకుని తర్వాత ఉడకపెట్టిన బంగాళదుంప ఏదైతే ఉందో అది, తర్వాత ఈ మొలకలు ఉన్నాయి కదా, అవి కొంచెం పేస్ట్ కొట్టాను, ఆ పేస్టు కలిపేసి కొంచెం వాటర్ వేసి కలిపి, ఇప్పుడు మొలకలు నేను కొంచెం ఉంచుకున్న మొలకలు అవి కొంచెం వాటరు సాల్ట్ వేసాను, కారం వేసాను, బాగా రెండు నిమిషాలు మిక్స్ చేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసాను అనమాట, మగ్గనిచ్చాను. దాని తర్వాత మనం ఇప్పుడు ఏదైతే ఉందో main ingredient chaat masala, chaat masala వేసాను. చాట్ మసాలా వేసి ఒక ఐదు నిమిషాలు వదిలేసాను, అయిపోయింది. మూడు బౌల్స్లోని నేను ముగ్గురు ఉన్నాం కాబట్టి మూడు బౌల్స్లోని సర్వ్ చేసుకుంటున్నాం. నేను ఆల్రెడీ కట్ చేసి పెట్టిన టమాటాలు, ఉల్లిపాయలు ఉన్నాయి, అవి వేసేసి నిమ్మకాయ కూడా పిండేసి ఇప్పుడు మా అన్నయ్యల దగ్గరికి తీసుకెళ్తాను. మొత్తంగా అయితే అయిపోయినంత అన్నయ్యలకి ఇచ్చాను. అన్నయ్యలకి అయితే సూపర్ ఉందని చెప్పారు. నేను కూడా ట్రై చేస్తాను, నాకు కూడా నచ్చింది, చాలా బాగా నచ్చింది అనమాట. నేను నార్మల్ చాట్ చేస్తాను కానీ ఎప్పుడు మొలకలతో చేసుకోలేదు. చాలా అంటే చాలా బాగుంది, నాకు చాలా బాగా నచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe compulsory. Comment చేయండి, బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఏ నోటిఫికేషన్స్ ఉన్నా వస్తాయి. Okay, bye.